ఆడుకోవాలంట అమ్మతో ఆడుకోవాలంట. ఇది వద్దులే, అది వద్దులే, పడేయం కదా. పాపం అలా చూస్తుంది ఫ్రెండ్స్ ఆడమని. మనకేం పనులుండి బిజీగా ఉంటాం కదా, ఎట్లా దీనంగా చూస్తుంది. నాకేమో పాపం అనిపిస్తుంది, కొంచెం సేపు ఆడదాం అనిపిస్తుంది. నాకేమో మడమ నొప్పి వస్తుంది, శీతాకాలం కదా ఒకటే పెయిన్ వస్తుంది, దీంతో ఆడలేకపోతున్నాను నేను. దా వద్దులే. చూసారు అక్కడ కాలు కింద తొక్కు పెడుతుంది, ఇవ్వదంట. ఇది డాడీ బనీలు అది. ఇంకెప్పుడు ఇదే ఆట, చిరాకు వస్తుంది చూసే వాళ్ళకి, అమ్ము ఎప్పుడు అవుతే దాంతో ఆడుతుందని. పైకి పా ఆడదాం, పైనకి పద. అది ఎందుకు తెచ్చుకుంటాము? అది కూడా తెచ్చుకుంటుంది పైకి. కాళ్ళు తొక్కేసినా కానీ తెచ్చుకుంటుంది. ఎట్లా ఆడుతుందో. నీకేం పని అమ్ము, కిందంతా దాంతోనే ఆడవు కదా. గర్ర గర్ర గర్ర. ఇచ్చే ఇచ్చే నాది ఇచ్చే ఇచ్చే ఇచ్చే. డాడీ కొడతాడు ఇద్దరిని, బనీలంతా పాడు చేశాం కదా, కొడతాడులే. గౌరవ వచ్చారంటే చూద్దాం దా. చూ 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 చూ. బాయ్ అంటే ఎలా అవుతుందో మళ్ళా. బాయ్ వెళ్ళిపోనా? బాయ్ అమ్మ బాయ్. చిత్రం చిత్రులు చిత్రులు. నువ్వా నేనా హాయ్, నువ్వా నేనా, నువ్వా నేనా సై సై, నువ్వా నేనా, నువ్వా. అమ్ము గెలిచిందా నేను గెలిచానా? అమ్ము గెలిచిందా నేను గెలిచాను. అది భలే తెలివిగా పట్టుకుంటుంది ఫ్రెండ్స్. కొంచెం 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 పైకి వస్తుంది. అక్కడి నుంచి మన చేతి వరకు వచ్చేస్తుంది. ఇంకా చేతిని కొరుకుతుంది కదా, మనం వదిలేస్తామని. దీని తెలివి మామూలు తెలివి కాదు. అదిగో కొంచెం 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 గ్రిప్ జరుపుకుంటూ వస్తుంది. ఎంత తెలివోడికి, ఎంత తెలివోడికి. సరే నేను వెళ్ళిపోతున్నా, బాయ్. నేను వెళ్ళిపోతున్నానులే, బాయ్ అమ్ము, బాయ్ అమ్మో.
దాన్ని పాడు చేయడానికి ఉంటుంది. ఇగో చూ చూ, ఎవరు వచ్చారు, చూ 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 తీసుకొని వస్తుంది ఎప్పుడు కిందకి. Bye bye. Okay friends, ఇది ఎప్పుడప్పుడే రాదు కిందకి. అదేమో తీసేయమంటారు మీరు, కానీ మళ్ళీ అది లాక్కుంటుంది మా దగ్గర నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మా అమ్మ చేస్తుంది మీకు. అమ్మో ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. Bye bye, have a nice day, good morning.